ఇప్పుడు నేను ఇక్కడ మీ గురించి కూడా నేను ఇంత దూరం నేను రాగలిగిన. నేను ఎక్కడంటే ఇక్కడ గట్టుప్పల మండలం, నల్గొండ జిల్లా, నాపురం గ్రామం. ఇప్పుడు ఒక రైతన్న కూరగాయలు పెట్టిండు, మొత్తం లాస్ లాసు అయిందని తెలిస్తే నేను ఇక్కడ వచ్చిన. వేరే వాళ్ళు ఫోన్ చేసిరు, చేస్తే 2 ఎకరాలన్నర తోట పెట్టిండు. ఈ తోట అంతా నాకు రేట్ లేదు అనేది లాస్ అయిందని బాధపడుతుండు. నాకు ఫోన్లోనే మాట్లాడిండు. మాట్లాడితే నేను ఇక్కడికి వచ్చిన. ఈ తోట అంతా ఎట్లుందో మనం ఒకసారి చూద్దాము. నమస్తే రైతన్న. నమస్తే. ఏం పేరు నీ పేరు?
మల్లేశం.
మల్లేశ. నా పేరు చంద్రకళ. నాది ఈటీవీ ఛానల్. నా ఛానల్ పేరు మల్లన్న టెర్రర్స్ గారు. మాదేమో నారాయణపురం మండలం. నేను ఉండేది హైదరాబాద్. నాకు ఫోన్ చేసి, వేరే వాళ్ళు ఫోన్ చేస్తే నేను వచ్చిన ఇంత దూరము. మరి ఎన్ని రోజుల నుంచి ఈ కూరగాయలు పెడుతున్నావు?
నేను ఒక 15 ఏళ్ళు, 20 ఏళ్ళ సంది పెడుతున్నా మేడం.
ఎందుకు నీ
నీళ్ళు అంటే కొంచెం తక్కువ తక్కువ నీళ్ళు ఉంటాయి కాబట్టి ఒక ఎందుకంటే కరెంటు ప్రాబ్లం, ఎలాంటి ప్రాబ్లం, ఒక రోజు ట్రాన్స్ఫార్మర్లు కూడా బ్రేక్ డౌన్ అయినాయి, ఇవన్నీ ఏదైనా ప్రాబ్లాలు సమస్యలు మొత్తానికి మొత్తం దొరకదని నేను ఎప్పటి నుంచో కూరగాయలే సాగు చేసుకుంటూ ఉంటా.
ఆ, ఆ, ఆ,
ఇంతో అంతా అక్కర వచ్చేది. ఈసారి మటుకు మొత్తం నేను ఇప్పుడు డిసెంబర్ నుంచి సాగు చేసుకుంటూ వస్తున్నా.
ఉమ్,
సరే మంచిగా ఉంది, ఇంకా ఏం బాధలేదు, ఇంతో అంత వెళ్తుంది అని నేను ఇక బాధపడకుండా రాత్రి వాళ్ళు కష్టపడుకుంటూ వచ్చిన. వస్తే ఇప్పుడు లాస్ట్కి వచ్చే వరకు మొత్తం జీరోకి వచ్చింది తోట. బెండ తోట మొత్తం వదిలేసిన, టమాటా మొత్తం.
ఆ. అయితే మరి ఇవి బెండకాయ, ఈ టమాటా నారు తెచ్చినావా నువ్వు, విత్తనాలు తెచ్చినావా?
నర్సరీలో తెచ్చిన మేడం.
ఏంది నారా?
నారు.
ఎన్ని వేల నారు తెచ్చినావు?
నేను ఒక 5,000 నారు తెచ్చినాను.
ఎంత పడ్డది?
అంటే రూపాయిన్నరకు ఒక మొక్క మేడం.
రూపాయిన్నర ఒక ముక్క.
రూపాయిన్నరకు ఒక మొక్క.
ఆ.
దాన్ని తెచ్చి కూలీలు పెట్టి నాటు వేసిన.
ఎన్ని రోజుల చెట్లు తెచ్చినావు నువ్వు?
అది 20 రోజులు, నెల రోజుల చెట్టు.
నెల రోజుల చెట్టు తెచ్చి మరి ఇప్పుడు ఈ తోట వేసి కూడా ఎన్ని రోజులు?
ఇక 3 నెలలు వెళ్తుంది మేడం.
ఇప్పుడు ఈ దుక్కి దున్నాలంటే నీ ఎడ్లతో దున్నావా, ట్రాక్టర్ తోటా?
ట్రాక్టర్తో ఉంది మేడం.
నీకుందా ట్రాక్టరు?
ట్రాక్టర్ ఉంది మేడం.
ఆహా. అయితే ఈ దుక్కి దున్నాక ఎన్ని రోజులకి వేసినావు మరి ఈ చెట్లు? నీకు వెనకకు అయింది పంట?
వెనకకైందంటే ఇక ఒక నెల 15 రోజులు అటు దుక్కి పోతం చేసుకోవాలి కదా. దుక్కి పోతం వేరు ఇంకా వెనక కొంచెం వెనక పత్తి వేసిన మేడం.
ఆ. ఇదివరకు ఏం వేసినావు? ఇదివరకు పత్తి చేసి, పత్తి వేసి ఆ దుక్కి దున్నాక తేమకు వచ్చినాక ఇది వేసినావు.
పత్తి వేసిన.
ఆహా.
అయితే ఆ పత్తిలో కూడా కూలీల దెబ్బ బాగా పడ్డది. 25 రూపాయలు 30 రూపాయలు పెట్టి ఏరిచిన.
ఆ.
కొంచెం ఇక వాళ్ళ కూడా ఏం మిగలలేదు. కొంచెం కూరగాయలు వేసుకుంటే ఏమన్నా మనకు జర సాయ అవుతుంది అనుకుని చేస్తే ఇది ఇంకింత ఆగం పట్టించింది మేడం.
ఆ.
చాలా లాస్, ఏం చేయాలి.
ఆహా. మరి కాయ అయితే మంచిగానే పడ్డది.
పంట మంచిగా వచ్చింది, పర్వాలేదు.
మరి నువ్వు మేకల పెంట పోసేదా, మందు వేసేదా?
నేను కోళ్ళ పెంట వేసిన, అడుగు మందు బస్తాలు వేసిన, 28 అడుగు మందు బస్తాలు కోడి పెంట వేసిన. ఇక ఎందుకంటే పంట పర్వాలేదు, చాలా దిగుమతి మంచిగా వచ్చింది. కానీ అసలు రేట్ లేక మొత్తం జీరోకి వచ్చింది మేడం.
నీకు ఇంత ఇంత మంచిగా పంట వచ్చిందంటే నీకు రేటు ఉంటేనైతే
ఒక 3-4 లక్షలు వచ్చు మేడం.
నీకు రేటు ఉంటేనైతే ఎంత రేటు ఉంటే ఎంత మంచి పంట ఎక్కరొచ్చు. చెట్టు కూడా మంచి కాసినయ్యి.
చాలా చాలా మంచి.
ఇంత దిగుబాటు వస్తే ఈ రైతు ఎట్లా బాగుపడతాడు? ఆయన రైతు ఒకటే బాధపడుతుండు, ఆలోచన చేస్తుండు, నేను ఇంత లాస్ అయినా నాకు ఎవరు బెండ చెట్లు, ఈ బెండ ఇత్తనాలు ఎక్కడ తెచ్చినావు? ఈ బెండ చేట చూడు ఎంత బెండ ఈ ఇత్తనాలు చూస్తే, ఈ చెట్లు చూస్తేనేమో ఇన్ని కాయలు, ఇన్ని 5 కాయలు పడ్డాయి.
వదిలేసిన మేడం, మొత్తం రేట్లు అని మొత్తం వదిలేసిన ఇక.
ఓ రేట్ లేక కాయ మొత్తం తెంపేది వదిలేసిండంట. మార్కెట్ పోతే ఆహా ఆ
ఇప్పుడు ఒక కాయ వెళ్తుంది కొడితే 2 డిసెంబర్ దోసకాయ వెళ్తుంది.
ఆ
ఎంతో అంత మొత్తానికి ఒక మీద పడుతుంది.
ఇక ఇంత ఇగో బెండ తోట ఎట్లా వేసిండో ఒక్క కాయ కూడా ఒక్కసారి కూడా తెంపలే. ఒకసారి ఎప్పుడన్నా తెంపిరా?
ఒకసారి తెంపింది మేడం.
అగో ఒక్కసారి తెంపిండంట. ఇగో ఇది ఒకటి 3 కాయలు, 3 కాయలు ఒకసారి తెంపిండంట.
చెట్టుకు 2-3 తెంపిన
ఇంకా ఇగో ఇది కాయ, ఇది కాయ, ఇది ఇంకా 5 కాయలు ఉన్నాయి.
చెట్టుకు ఒక 20-30 కాయలు ఉన్నాయి.
ఇంకో ఇది కూడా కాయ, 6 కాయలు ఉన్నాయి. 3 కాయలు తెంపిండు ఒకటేసారి. ఇన్ని కాయలు, ఇంత తోట ఇంత ఆగమైందంటే ఎంత పెట్టుబడి పెట్టిండు రైతన్న. నేను కూరగాయలతో అన్నా నేను బాగుపడుతున్నాను. ఎప్పుడైనా కూరగాయలు వేసేదంట. ఇన్ని రోజుల నుంచి ఏం పర్వాలేదంట. నీళ్లు తక్కువ ఉన్నందుకు కూరగాయలు వేసుకొని పైపులు పెట్టుకొని, పైపులతో కాలువలు తీసి ఒకటే పైపు పెట్టి కాలువలు తీసి కాలువ పూట తాళ్ళు తప్పిస్తే తాళ్ళు ఇటు నీళ్లు కట్టుకుందంట.
కాలువలు కట్టుకొని
మంచిగానే చేసిండు, చేత మంచిగానే ఉంది, ఇత్తనం కూడా మంచిగానే తెచ్చిండు. ఈ ఇత్తనాలు ఏడ తెచ్చినావు?
మాల్ కాడ తెచ్చిన మేడం.
పాకెట్లయా? పాకెట్లయా కుల్లయా?
ప్యాకెట్లు
ఎట్లా పాకెటు?
1500 ఒక బ్యాగ్ మేడం, పావు కిలో 1500కు ఒక
1500 పావు కిలో. ఈ బెండ ఇత్తనాలు ఎన్ని తెచ్చినావు?
మీద 2 ప్యాకెట్లు తెచ్చాను మేడం.
1500 15 అంటే 300, 3000 ఈ ఇత్తనాలకే పెట్టినావు.
3000.
ఇంత ఖర్చు పెట్టుబడి పెట్టిండు. ఇగో కాయ మొత్తము ఈ భూమి అమ్మ మీదనే ఉంది. రేటు లేక మార్కెట్ పోతే మాలు కొడతారంటారా ఈ వీళ్ళు. ఇప్పుడు ఎప్పుడు వేసినా, ఈసారి ఎప్పుడు వేసినా ఈ కూరగాయలు ఈ మాలు కొడతాడంట. రేట్ లేదన్నాడు. సౌటుపల్లి కూడా వచ్చిందంట, ఇక్కడ నకిరేకల్ కూడా వచ్చిందంట.
ఎక్కడ చూసినా ఏ మార్కెట్ చూసినా ఒకటే
ఎక్కడ చూసినా మార్కెట్ రేట్ లేదంట. ఓ ఇంత కాయ ఆకే కనబడతలేదు, కాయలే కనబడుతున్నాయి. ఇంత లాస్ అయినా అనుకో, లాస్ అయినా అని ఈ రైతన్న బాధపడుతుండు. అగో ఇక్కడ ఈ ఎకరం బెండ చెట్లే, బెండ తోటనే వేసిండు. ఇంకా కూడా మీకు తోటలు ఉన్నాయి. 5 రకాల కూరగాయలు చెట్లు వేసిండు. 5 రకాల కూరగాయలు కూడా చూపిద్దాని. ఇంకో టమాటా అయితే ఇగో ఇప్పుడు ఈ టమాటా ఎంత మంచిగా ఉంది, నర్సరీలో తెచ్చిండంట రూపాయిన్నరకు ఒక చెట్టు. ఇత్తనాలు మాత్రం నర్సరీలో మంచి ఇత్తనాలు కట్టిండు. ఆ నర్సరీలో ఇత్తనాలు చేసిన ఆయన మంచిగా కట్టిండు ఆ రైతన్న. ఇగో టమాటాలు చూడండి ఎట్లా, ఇగో పిట్టలు తినిపోతున్నాయి తెంపలేక, ఇంగో పిట్టలు తినిపోతున్నాయి.
చిలుకలు, రామచిలుకలు కొట్టి కొట్టి బేజారు అయిపోయింది.
ఇగో రామచిలుకలంట, పిట్టలంట, ఇంక అన్ని. ఇగో చేనుంటే ఎన్నో నాలుగైదు రకాల జీవరాశి ఆశపడుతుంది. ఇగో ఇంత చేస్తే రేట్ లేక మొత్తం భూమి అమ్మ మీదనే పోయింది అనేది ఆయన బాధపడుతుండు, ముఖమే మార్చుకుంటుండు, ముఖమే కలకల లేదు ఆ రైతన్నది.
మొత్తం
ఇగో ఎట్లా ఉన్నాయి చూడు, ఒక్క చెట్టుకు ఇగో ఒక్కటే చెట్టు ఎట్లా కాసింది చూడు. దీనికి దాదాపు
చెట్టు దగ్గర 3-4 కిలోలు వెళ్తుంది.
ఏ చెట్టుకు చూడు, ఇంగో అసలు ఈ కొమ్మనే లేస్తలే చూడండి, చూస్తురా? ఇగో ఎట్లా ఉన్నాయి చూడు, అసలు ఆకులే కనబడతలేదు. మంచి ఇత్తనాలు తెచ్చి చేసిండు. నేను నీళ్ళు లేనందుకు ఇంత బాగుపడతా కానీ కూడా ఈ కూరగాయ చెట్లు పెట్టుకుంటే ఇంత లాస్ అయ్యిండు. ఎప్పుడు ఇంత లాస్ కాలేదట.
ఇట్లా బోరు కూడా వేసినా మేడం మొన్న 1,00,000 రూపాయలు పెట్టి.
మొన్న బోరు కూడా వేసిండంట, ఈ తోట గురించే బోరు కూడా వేసిండంట. మంచిగానే పడ్డాయంట ఈ నీళ్లు. ఆయన బోరు వేసిన దాన్ని బట్టి ఇక మంచిగానే వేసిండంట, మంచిగానే నీళ్లు పడ్డాయి. పడ్డా కానీ పూలు మనుషులు పెట్టి అయినా ఆయననైనా మంచిగానే బాధపడి చేస్తుండు. కానీ మార్కెట్లో రేటు లేక ఏ కాయ బెండకాయ అట్నే పోయింది, టమాటా అట్నే పోయింది.
ఏ మాత్రం కాకరకాయ అన్నీ పోయి.
ఈ అర్ధ ఎకరము ఈ ఏంటిది ఈ టమాటా తోట అర్ధ ఎకరం వేస్తే అర్ధ ఎకరం ఈ భూమమ్మ మీదనే ఉంది చూడండి. ఇగో ఎట్లా ఇగో ఇంత టమాటా ఇంత మొత్తం భూమి అమ్మ మీదనే ఉంది. మీరు కొంచెం ఆలోచించుకొని టమాటా ఈ భూమి అమ్మ మీద ఉందంటే మాకు చూసిన వాళ్ళకే పానం కలకల అంటుంది. ఎంత కష్టపడితే ఎంత చెట్టు ఈ తోటను దాస్తే ఇంత వరకు ఉండాలి, ఎంత నీట్గా ఉండాలి. ఉంటే ఏమన్నా గడ్డి ఉంది కానీ కాయలు అయితే ఎట్లా ఉన్నాయి, మొత్తం భూమి మీదనే ఒరిగిపోయినాయి ఆ చెట్లు అయితే. మీరు ఒకవేళ నచ్చితే సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మర్చిపోగా తోట ఉంటా మరి. Bye bye.